ప్రసాద్, ప్రసాద్, నేను ఇక్కడ ఉన్న ఈ auto Nagar.
Hello. So first of all, good evening to all. One. All academic team, come on. Yeah.
బాబు అప్పుడే ఓకే చెప్పమాకు.
ఇలా రండి. పేరెంట్స్ అందరూ ఇలా రండి. పేరెంట్స్ అందరూ ఇలా రండి. Gosalites. That is the administrative strength of Sri Gosalites. గర్వంగా ఈరోజు చెప్తున్నా, చాలా ప్రౌడ్గా నేను చెప్తున్నాను. ఆ తర్వాత వరుసనే ఉన్నారు. ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే I can go for longer time like this only. Already introduce చేశాను కాబట్టి నా ఇ- ఇలాగా ఏ రోజైనా సరే టాపర్స్ అనేవి మాతోనూ డిపెండ్ అవుతుంది, పిల్లల మీద డిపెండ్ అవుతుంది. మా ఒక్కరితో ఒక
చూడు చూడు.
Table stand and administrators are honoring the medicos.
Audio రావట్లేదు.
Six thirty-eight marks.
ఏ ఎడకపోయాడు? రావట్లేదు చెప్తుంటే వస్తుందన్నాడు. మైక్ ఆడియో రావట్లేదు బాబు.
Kanugundla Meghana six one six, All India rank five eighty. E R one eighty-six. Tota Beti Harshit. Robi Megha R two seventy-seven.
వస్తుందా ఆడియో?
Bhima Meghana.
Krish.
Plan చేసుకుని ఉన్నానని దేనికి పనిచేయాలి? ఏం చేయాలి?
Twenty. కాబట్టి ఎప్పుడైనా మార్పు మార్పు ఏంటి, ఎలా చిన్న చిన్న థింగ్స్ జరుగుతాయి అనేది ప్రియారిటీ అనేది పీజీ డెఫినెట్గా లాంగ్ టర్మ్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఏడు వందల ఒకటి, ఏడు వందలు, ఏడు వందలు ఒకళ్ళు జప్మాన్ జపాన్లో ఉన్నారు, ఇద్దరు ఎయిమ్స్ మంగళగిరిలో ఉన్నారు. సాధించాం. తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ ఏడు వందల ఒకటి, సెకండ్ ఏడు వందలు, థర్డ్ ఏడు వందలు సాధించాం last year. Now made us pride proud. Now Telugu states the best mark, best rank now goes to Yuvaraj with a cash award, small gift of two lakhs.
మీరు పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. మీరు రండి, పట్టుకోండి. మీరు కూడా మీ చేతి పట్టుకోండి. ఓకే.
Gollapalli.
రాకపోయినా ఎవరన్నా మిగతా anybody please come. Ajay sir come. Cash prize to Meghana.
ఆహా, మధ్యలో పెట్టాడు.
And thank you and congratulations to my children. Definitely paper మారింది, కష్టమే వచ్చింది, కానీ ఫలితాలు శ్రీ గోసలైట్స్ మారదాకా అద్భుతంగా వచ్చినాయి, ఇంకా అద్భుతంగా వచ్చినాయి కంపేర్ టు. రీజన్ ఏమైంటుందండి? రీజన్ ఎస్, ఎప్పుడైతే ఒక కాన్సెప్షనల్ టీచింగ్ డెప్త్లో కరెక్ట్గా పిల్లలకు అండర్స్టాండింగ్ వేలో ఎప్పుడైతే ఇచ్చామో ఆటోమేటిక్గా సబ్జెక్ట్ బైహార్టింగ్ కాదండి, బైహార్టింగ్ స్టడీస్ శ్రీ గోసలైట్స్ కాదు. Conceptual teaching is the is the major weapon of the Sri Gosalites educational system. కాబట్టి మా టీచర్స్ అందరూ, మా అకాడమిక్ టీం అందరూ మంచి కాన్సెప్షనల్ టీచింగ్ ఇవ్వగలిగారు, సిస్టమాటిక్ ప్రోగ్రామ్ రన్ చేయగలిగాము, ఒక ఒక డిసిప్లిన్గా, ఒక పద్ధతిగా day to day up to the examination వరకు మంచి క్రమశిక్షణతో చేయగలిగాము. చేయగలిగాం కాబట్టి అందరినీ దాటుకుని తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేక ఇండియా నేను మాట్లాడను, నేను ఉన్నది విజయవాడ, తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజున ఈ విధమైన అద్భుతమైన ఫలితాలను శ్రీ గోసలైట్ సాధించింది. కాబట్టి ఇది డెఫినెట్గా ఒక క్రమశిక్షణ అయిన ప్రాతిపదికతో జరిగిందే, మంచి కాన్సెప్షనల్ టీచింగ్తో జరిగింది అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే ఈరోజు నాకు ఎన్నో ప్లేసెస్ నుంచి ఇండియా నుంచి వచ్చినాయి. సార్ మీకు సిక్స్ సెవెంటీ టూ కావాలా, సిక్స్ ఎయిటీ కావాలా, సిక్స్ ఎయిటీ సిక్స్ కావాలా, ఒక ఐదు లక్షలు ఇస్తే చాలండి మీకు ర్యాంక్ ఇస్తాను. ఎన్నో ప్లేసెస్ నుంచి నాకు ఆఫర్లు వచ్చినాయి. ఒకటే చెప్పాను, నా పిల్లలకి ఏదొస్తే నేను వేసుకుంటా. నా కేటగిరీ ర్యాంక్ కూడా నేను ఎక్కువగా మెన్షన్ చేయను. ఉన్నాయి కేటగిరీ ర్యాంకులు హండ్రెడ్ బిలో కనీసం ఐదు ఆరు ఉన్నాయి, అవి కూడా నేను మెన్షన్ చేయను. ఎందుకంటే we have to be honest you know by going to the public. ఒక ఆనెస్ట్గా ఫెయిర్గా మనం ఉండాలి. ఎందుకు నా పిల్లలు నాకు సాధించింది నేను చెప్తున్నాను. Why have to go for the other ranks of the other India people? ఇంకో దగ్గర చదివిన వాళ్ళు ఈరోజు నేను ప్రత్యేకంగా నేను ఇచ్చి ఎందుకు వేసుకోవాలి? అది కూడా నేను ఎప్పుడు కూడా ఇష్టపడలేదు. ఈ రోజున వీళ్ళు చాలు నాకు, నా నా యొక్క Sri Gosalites యొక్క బ్రాండ్ని, శ్రీ గోసలైట్స్ యొక్క ఆ డిగ్నిటీని, శ్రీ గోసలైట్స్ యొక్క రెస్పెక్ట్ని, శ్రీ గోసలైట్స్ ఉన్న నేమ్ని, బ్రాండ్ని పెంచడం వీళ్ళు చాలు నాకు. వీళ్ళందరూ కూడా చక్కగా తెచ్చారు. అందులో మొట్టమొదటిగా first man, the topper of the Sri Gosalites, the Gosalites అంటే ఇంకోటి కూడా మీ మీడియా అందరికీ ఒకసారి నా విజ్ఞప్తి. డెఫినెట్గా గోసలైట్స్ అంటే ఒక తెలుగు రాష్ట్రాలు మొత్తం లేవు, వంద బ్రాంచీలు లేవు, వేల మంది స్టూడెంట్స్ లేరు. ఉన్నదల్లా ఒక్క విజయవాడ బ్రాంచే, వెళ్ళిందల్లా ఒక నాలుగు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ మాత్రమే వెళ్ళారు. ఈరోజు అవుట్ గోయింగ్ వెళ్ళింది నాలుగు వేల ఐదు వందల మంది. ఇంతమందిలోనే ఒక్క విజయవాడ బ్రాంచ్ నుండే ఈ రోజున వీళ్ళు కూడా ఏంటండి, ఒక టెక్నో స్కూల్ నుంచి చదివించిన వాళ్ళు కాదు, ఎక్కడో ఒక ఫౌండేషన్ వచ్చిన వాళ్ళు కాదు, ఎక్కడెక్కడంటే ఏదో ఒక నార్మల్ ఒక సిబిఎస్ఈ స్కూల్స్ కాన్సెప్షన్ నేర్చుకుంటూ నా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ విధంగా రాగలిగారు. నిజంగా that is the hard work nature of the students, sincerity of the students and also the dedication of the my team. First I can say Pragneswara Rao, he please come. Pragneswara Rao here. Pragneswara Rao who got six thirty-eight, six thirty-eight important entities from Hyderabad. Hyderabad, he studied in Bharati Vidya Bhavan, Hyderabad, and he joined here in the first year of uh, intermediate. Direct intermediate, he got six thirty-eight out of seven twenty. And important aspect, ఈ ఏడాది ఫిజిక్స్ లో highest difficult feel entire India, highest difficult entire India feel అయ్యారు. But he got one forty-seven out of one eighty. one forty-seven out of one eighty came in the first five, I think, in India. The first five in the physics of India. కానీ ఫిజిక్స్ మీద మక్కువతో ఫస్ట్ సెకండ్ ఫిజిక్స్ చేసాడు, థర్డ్ కెమిస్ట్రీ చేసాడు. టైం సరిపోలేదు, లేకపోతే ఇద్దరు కూడా బిలో టెన్లో ఉండేవాడు డెఫినెట్గా, టైం సరిపోవడం కెమిస్ట్రీకి వచ్చేసరికి. కానీ ఫిజిక్స్ కానీ బయాలజీ కానీ ఎక్సలెంట్ చేశాడు. కెమిస్ట్రీ వచ్చేసరికి టైం లాస్ట్ పది క్వశ్చన్స్ పదిహేను క్వశ్చన్స్ చేయడానికి సరిపోవడం అక్కడ ఉన్నాడు. కానీ but he has done very well. He make the parents proud, he make all the teachers proud, and he make the Gosalites family proud. Thank you very much. Blessings to um, Pragneswara Rao, who got six thirty-eight out of seven twenty and All India rank is one forty-four. The best All India rank of Sri Gosalites is one forty-four. Thank you. Good luck, parents. Thank you. And then Satish Chandra Roy.
And he is also having marks of six thirty-four out of seven twenty. And he got one three one eighty-one All India rank, one eighty-one. నాకు తెలిసి వీళ్ళకి డెఫినెట్ గా ఇన్స్టిట్యూట్ వెళ్ళి రెండోది రాకపోవచ్చు కానీ JIPMER Pondicherry is going to join tomorrow. కాబట్టి వెరీ గుడ్ సతీష్ రాయ్. పేరెంట్స్ కూడా కంగ్రాచులేషన్స్ అండి, పేరెంట్స్ అందరికి కూడా. Next one Yuvraj.